నాకు ఉన్నాయినా కొట్టిను
నేను కట్టింది ఇది. కష్టపడి అంతా పెట్టుకోబడి.
ముందు ఆ మంచి పంపిరా బయటికి.
నా ఇంటికాడ నువ్వు ఎవడో వచ్చాడు, వాడు వచ్చాడు, ఈ తాయి వచ్చి మన వంద పడతాడు.
నువ్వేంది ఆ మంచి మాట్లాడుతున్నాడు?
ఇల్లు బాగుంది కదా?
ఎంత
ఎవరు నన్ను
మీరు బయట వచ్చారు?
ఏం ఇల్లు మాదినా? మీది ఎవరునా?
నాది ఇల్లు. మీరెవరు? మీరెవరు?
మా ఇల్లు మాదని మీరు వచ్చి చూపించేది.
నువ్వేనా పిలుచుకో పప్పి, ఇల్లు అయితే నాది.
ఏంది మీ ఇల్లు? నా ఇల్లు ఎవరిదినా? ఇల్లు మాది. మా పిల్లప్పుడు మీకు కట్టినాము, బేసమంట నుంచి చేసినాము ఇల్లు. ఇల్లు ఎట్టొస్తుంది ఎవరు నువ్వు?
ఇదైతే నాది ఇల్లు.
ఏంది నా ఇల్లు నాది, నా ఇది నీది ఎంతకైనా
నెలగా అంతా నాదే ఇల్లు అంతా ఇది అంతా నేనే కట్టినా.
నీ అంత నువ్వేంటి కడతావునా?
అవు బా, గోడలు నాదే, స్లాబ్ నాదే,
ఉన్న స్థలం అయితే అన్ని వాళ్ళు నీ ఇంటికి అలాగే వస్తాయినా, నీ ఏంటికి వస్తాయినా?
పిల్లలు కూడా నేనే వేసినప్ప అంతా. ఇదో సిమెంట్ పూతలలో సిమెంట్ కూడా వేసి పెట్టినా పూతలేరని.
మీరు యా ఊరు నాకు అర్థం కాలేదు. ఇల్లు మీరంటున్నాను, యా ఊరు మీది?
నా ఏమి జోరు నిన్న నీ సొంతం నాన్న నన్ను
మా ఇంటనా?
లే
మా ఇంటి పక్కలో.
మీ ఇంటి పక్కలో ఈ మధ్య తెలుసా మీ ఇల్లు ఇది?
ఇంకా మా ఇంటి మేము వస్తున్నాం పోతున్నాం, స్థలాల గురించి చూసుకుని పోతున్నాం, బేసమట వస్తాం, సాయంత్రం కూడా వస్తాం, సాయంత్రం సాయంత్రము.
మేము చాలా మాటలు వచ్చాం లేడికి బండ్లో.
అవు బా, వీడు బేసమంట కట్టినా కదా, అప్పుడు రావచ్చు కదా. ఇప్పుడు వచ్చి నాది ఇల్లు అంటే నేను ఎంత కట్టినా, నేను ఎంత ఎరుపు నాకు నేనేమన్నా?
మొన్న మా నాయన బేస్మెంట్ అయితే బేసి పెట్టి అన్నాడు మా నాయన. నీదని నువ్వు చూన్నా అవుతా అన్నానా, ఏం అవసరం లేదని యాడి విన్నావంటే రెండు రోజులు బేస్మెంట్ మీద వేయించానా తొడుకునివే అన్నాడు.
అన్నాడు అన్నాడు.
ఇప్పుడు నీదని అన్నా
హే, బేసమంట నేను కట్టేది,
నువ్వేంటి కడతావునా?
వేదమాట కట్టింది వాడు కాదు.
నేను కట్టింది ఇది, నేను కట్టింది ఇది బేసమంట కట్టినా.
మా నాయన కట్టించా అన్నా, నువ్వేంటి కడతావునా? నా స్థలంలో నా నాయన కట్టించాడు, నువ్వేంటి కడతావు నాకు అర్థం కాలేదు చెప్పునా.
బేళ్ళకు మూడు లక్షలకి ఇచ్చినా, బేళ్ళకు మూడు లక్షలకి ఇచ్చినా
మరేంద్ర పుల్లయ్య,
ఏంది నా మూడు లక్షలు నువ్వేంటికి ఇచ్చినావు మా స్థలంలో అయితే?
నేను కట్టి బేసమంట నేను ఇచ్చినా. నేను ఎవరు ఇచ్చా? నువ్వు ఇచ్చావా? నీళ్ళే ఉన్నది.
ఉన్న ఇల్లు నాది, నాది స్థలం నాది. నాకు ఏమైనా పెద్ద మనుషులు నన్ను పిలుచుకుని వస్తానా? మా ఇంటి పక్కలో
పిలుచురా, కాదు పోయి
మరి కాగితాలు నాడు తిండి,
నాకు ఉన్నాయినా నాకు ఉన్నాయినా జాగ్రత్తలు ఉన్నా
మరి కాగితాలు ఎక్కడా పో ఊరికి
యాదాయన బొత్తుల కదా నీళ్ళు రాగ రాగ యాదాయన బొత్తుల కదా నీళ్ళు రాగ రాగ బాగా.
ఉన్నా కాగితాలు తెస్తా మా మంచి కాడ చూపి నన్ను చూపినా
నేను చూపించా.
నన్ను పెద్ద మంది చూసుకుని వస్తా, కాగితాలు తీసుకుని వస్తా. నువ్వు వినలేనునా?
పో పోయి పో.
నువ్వే నా మీద మాత్రం ఇల్లు నాది పెట్టుకున్నా
పో.
ఇల్లు నాది నా ఇది, ఇల్లు నాది నా ఇది. మధ్యలో వాడు వచ్చి ఇప్పుడు నాదంటేట
వాడు మొదటి నుంచి వచ్చేప్పుడు చూసినాం మేము కూడా.
వాడు ఎవడు ఏముందోడు, వాడు ఎవడు ఏముందోడు, వాడు ఎప్పుడు చూడలే నేను ఈ ఊర్లోనే.
వచ్చారులే, వచ్చా కూర్చున్నారులే, కాగితాలు తెస్తాడు.
ఆ రమ్మన్, ఆ రమ్మన్.
అన్న సున్నా పెద్ద మంచి పోతుంది. ఎందుకంటే మా నాన్న అటు కట్టించానా లేదన్నా చెప్తాను. ఎవరు ఆ మంచి వచ్చి
ఏం బీ పేపర్లు మొదటి ఉన్నాయి పిల్లబండి చూస్తున్నా పిల్లోని మేము.
సున్నా కాగితాలు పెద్ద మంచి మా ఇంటి మా ఇంటి పక్కన మా అన్న
ఆ కాగితాలు నేను చూపించానా? కాగితాలు నేను చూపించా.
చూపినా
ఆ పిల్లోడు పిల్లబండి మేము చూస్తున్నాం ఆ పిల్లోని అందుకని
చూడొచ్చు బా మీరు.
ఆ మంచి జీవి కాగితాలు.
పేపర్ ఇదే.
ఆయన కథలు ఆగడలే, అవసరం లేదులే.
నువ్వు అట్టా ఇల్లు నీదైతే ఎట్లా చెప్పు?
అవు బా, నాకే కథలు ఉన్నాయి,
ఇల్లు నీది కాదు ఇది, ఆ పిల్ల నీది ఇల్లు.
ఇప్పుడు వాడు చూపించాడు కాగితాలు, నువ్వు చూపి.
నీ పేపర్లు చూపి ఉంటే
పేపర్లు ఉన్నాయి నాకా. మా మంచి కోవిడ్ ఉన్నాడు,
కోవిడ్లు ఉంటే ఎట్లుండే ఎట్లు ఇల్లు వేసుకున్నావు మరి? కోవిడ్ ఉంటే పేపర్లు
పేపర్లు ఉన్నాయి కాబట్టి పక్కా అంతా నాది, నా పేరు ఉంది, నా రిజిస్ట్రేషన్ పేరు ఉంది కాబట్టి, సర్వే నెంబర్ ఉంది కాబట్టి నీకు కట్టి పెట్టినా.
ఇదో సర్వే తొమ్మిది తొమ్మిది వందల ఎనభై నాలుగు సర్వే నెంబర్ ఇది, ఈ రూమ్ నెంబర్.
నీ సర్వే నెంబరు
నీ నెంబర్ చెప్పు.
అవునా, ఇందే కావచ్చు ఇల్లు, ఇందే కావచ్చు ఇల్లు. బేస్మెంట్ వేసినానే అప్పుడు రావచ్చు కదా, తాబులు వేసినానే, బెడ్లు వేసినానే, చుట్టూ బెడ్లు కూడా వేసినా, గోడ కట్టినా, స్లాబ్ వేసిన, స్లాబ్ ఇరవై ఒక రోజు స్లాబ్ నిలబెట్టినా.
ఉండునా
నువ్వు అడుగులేరా నువ్వే
వాళ్ళ ఆయన వాళ్ళ ఆయనకు బాగాలేక ఈ బేస్మెంట్ వేసిన వాళ్ళ ఆయన బేస్మెంట్ వేసి చనిపోయాడు. వాళ్ళ ఆయన వాళ్ళ ఆయన బాగాలేక చాలా అవసరం కూడా ఆ పిల్లడు ఇల్లు ఇచ్చిపెట్టాడు వేయకుండా, లేకపోతే ఇల్లు వేసు.
అది
కానీ నువ్వు ఇప్పుడు ఆ ఇల్లు ఆ ఇల్లు ఆక్రమించుకుంటే ఆ పిల్లోడి పరిస్థితి ఏంది ఇప్పుడు?
అన్ని కదలమ్మా, ఇదైతే వాళ్ళ ఆయన నాకు ఇల్లు, ఇదైతే నాదే ఇల్లు.
ఇది మాత్రం పేపర్లు ఉన్నాయి బి, ఇగో పేపర్లు ఉన్నాయి బి, నీ సంబంధం లే. ఇది ఈ పిల్లో నీ స్థలం ఇది. నీ కావాలి నీ పేపర్లు చూపి, రెండు పేపర్లు చూసి అప్పుడు ఎవరిది ఇల్లు చెప్తాం అప్పుడు.
ఉన్నాయి ఉన్నాయి నాకాడ ఉన్నాయి ఉన్నాయి నాకాడ పేపర్లు ఉన్నాయి.
స్థలం మన చెప్పి పోయినా చూడు, మీరు అందరూ చూడలేనా? ఇంటి పక్కన ఉంటారు. ఎవరు ఆయన?
నేను నేను
చూసాం కదా, అందుకే
గోపి, నువ్వు పొరపాటు వచ్చినావు కానీ అదేమో పో నీ స్థలం
నువ్వు యాభై అడుగున్నా స్థలం రోజు వచ్చిపోతున్నాం మేము.
ఆ పిల్లోడు లేడు ఈ ఊళ్ళో. ఆ పిల్లోడు బాలాక వాళ్ళ నాయన సుమా బాలాక చనిపోయినాక ఆ పిల్లోడు దొంగ పోయాడు. దొంగ పోయి ఇప్పుడు వచ్చి ఇల్లు బేస్మెంట్ వేసుకోవాలని చూపించాడంటే వచ్చినాయి. నువ్వు వచ్చి ఇల్లు నువ్వు నాదంటే ఆక్రమించు ఇల్లు ఇల్లు స్లాబ్ ఇవన్నీ రెడీ చేసి పెట్టినావే, ఎవరు సొమ్ముని పేసావయ్యా నువ్వు ఇల్లు ఇది?
కాదు కాదు.
ఎవరు సొమ్ముని పేసావయ్యా నువ్వు ఇల్లు ఇది?
అవునా, స్థలానికి ఐదు లక్షలు పెట్టినా, దీనికి పది లక్షలు పెట్టినా, నాకు ఈ లెక్క ఎవరు ఇయ్యాలా?
దానికి సంబంధం లే. ఇది నీ పేపర్, నీ నీ పేపర్లు ఉంటే తీసుకురాపో, చూసి చెప్తా నీకు.
నాకు ఏ రోడ్డు అమ్మాడు ఇది స్థలము?
ఇప్పుడు
నువ్వైతే పని చేయొద్దు సాలి.
వాడు కోవిడ్ అమ్మాడు, కోవిడ్ ఉన్నాడు.
నువ్వు కోర్టు వచ్చినాకే చేసుకోయా, పేపర్లు వచ్చినాకనే ఇల్లు రెడీ చేసుకో.
వచ్చి పెద్ద పెద్దలు వస్తున్నారు, పెద్ద పెద్దలు వస్తున్నారు, లెక్క కట్టినా వాళ్ళకు ఐదు లక్షలు లెక్క కట్టినా, పాల పని వచ్చినా అంత చదరానికి నలభై వేలు ఇచ్చినా లెక్క ఇయ్యాలా?
ఎంతవరకు పెద్దల పేదలు చేసి నేనైతే పని చేయను. ఏమంటే ఆ పిల్లోడు వచ్చాడు కాబట్టి నేను ఇల్లు చేయను నిన్ను.
పెద్ద మనుషులు ఉన్నారు, వాళ్ళు మాట అన్నా. నువ్వు
ఆకు పెరుగుతున్నారు ఎవరు? ఆకు పెరుగుతున్నారు ఎవరు?
నువ్వు నువ్వేంద్రా నా ఇంటి చూసుకుని బొబ్బరిచ్చాను చూడు, ఎవరు
నువ్వు వచ్చినావు సున్నా పెద్ద మీరు వాళ్ళు లేరు, నువ్వు ఉన్నావు. ఓయ్
చూడండి నన్ను పెద్ద బొబ్బరిచ్చాడు
బొబ్బరి బొబ్బరి చూపించే ఉండదు బి, పేపర్లు తీసుకురాపో.
మడ్డగా ఇప్పుడు వచ్చి నాదా ఇల్లు అంటా, మడ్డ నాది వచ్చిన ఇల్లు.
పేపర్ల ప్రకారం పోతారు కానీ నువ్వు ఇచ్చే నువ్వు పేపర్ ఇచ్చే వాడు పేపర్ ఇచ్చే వాడు
పేపర్లు మొత్తం ఉంటాయి అందరి కాడ. నాకాడ పేపర్ ఉంది, నాకాడ దో నాకాడ పేపర్ ఉంది,
చూపి నా పేపర్ యారు
ఒరిజినల్ అయ్యి ఒరిజినల్ అయ్యి
దో దో నాకాడ పేపర్ ఉంది, నాకాడ పేపర్ ఉంది.
తీ బయటిది.
ఆ ఏంటి చెప్తాయా మీకు?
పేపర్లు దిగలది
మీరు ఎవరు? మీరు ఏమన్నా రిజిస్టర్ ఆఫీసర్లా? మీరు ఏమన్నా
ఈ ఒరిజినల్ అయ్యి
అవు వాని అన్నా కదా ఇల్లు ఇది.
ఆడి మీద చెల్లుతాయినా రీసెంట్ ఆఫీస్ కాడికి పోదాం.
రీస్టార్ట్ పెడతారా చెప్తే
అది పోలీస్ స్టేషన్ పోదాం.
కాదు కాదు, పో
ఈ ఒరిజినల్ రిజిస్టర్ ఆఫీస్ పేపర్లు ఒరిజినల్ రిజిస్టర్ ఏంటి?
బయటికి పో, బయటికి పో.
నువ్వేమో నా స్థలం నుంచి బయటికి పోతున్నాడు?
ఏందిరా బయటికి పోనా నీ ఇంట్లోంచి, బయటికి పోనా నీ ఇంట్లోంచి,
ఏ ఏంది యా ఊరు మీద నాకు అర్థం కాదు.
పట్ట జంగుతా, పట్ట జంగుతా.
ఏంది నా సున్నా ఏంది మాట్లాడినా?
జంగు నా
ఇది నా
ఏందిరా నీ ఇంట్లోంచి ఆ మంచి
కొడుకు మడ్డ అంటున్నాడు.
నా ఇంటికైతే నువ్వు ఏంది నన్ను పోతాను?
ఏ నేను మడ్డ ఇంటికైతే నీ నాయన ఇంటికైతే
నువ్వు నాకు నాకు మాట్లాడిన అవసరం లేదు. నా పెద్ద మంది ఉన్నారు మాట్లాడున్నా. ఏది సన్నపిల్ల నా ఇంటికి వస్తావునా?
యా ఊరు పుకానిది, యా ఊరు ఇది?
నా యా ఊరు నా ఈ ఊరే నా
ఇరవై లక్షలు ఖర్చు, ముప్పై లక్షలు ఖర్చు పెట్టా, అదే లెక్క పెట్టు మొగం తిన్నా ఉన్నావు.
మొగ ముప్పై లక్షలు నా ఇంట్లో పెడితే నువ్వు ఏంటి కడతానా నేను?
మడ్డగా ఇప్పుడు వచ్చి బేసపడి గుంతలు గుణా తీసి అంటే తెచ్చే యూత్ నాదంటావా?
మొన్న నా స్థలం
అవురా నో, నువ్వు ఊరుకున్నాను, ఊరుకుండు.
నీ పెద్ద పేపర్లు తీసుకురాబో ఏదంటే ఏది
పెద్ద మనిషి పెద్ద మాట్లాడు. తాగి నాకు ఆ తాగి నాకు ఈ పంట దొక్కబడి తిని, ఈ పంట దొక్కబడి తిని.
ఈ మంచి
అసాకు నీ పేపర్లు తీసుకురాబో ఏదంటే
ఈ మంచి ఈ మంచి పెట్టలే నా పెద్ద మంచి వచ్చినప్పుడు నువ్వు
పెద్ద మనుషులు యా పెద్ద మనుషులు,
నిన్న ఈ
గమ్ము
యా పెద్ద మనుషులు, యా ఊరు మీ పెద్ద మనుషులు?
పేపర్ ఈ పేపర్లు తీసుకొచ్చాడు పేపర్లు వాడు.
ఉండు మాట్లాడినా మాట్లాడలే కొట్టిన చూద్దాం.
అవురా, అంతా ఆక్రమించుకొని అంతా చేసినాక ఆక్రమించుకోవచ్చా?
మళ్ళా వాడి మీదకి పోతున్నావే ఏమైనా?
మీరు ముగ్గురు మాట్లాడుకొని మీ ముగ్గురు కమిషన్ ఉండి పొడేసుకొని సెల్లుకు పెడతాండు అందరికి.
నువ్వు ఏమన్నా చేసుకో, నువ్వు ఏది కొట్టినా మేలే మాకు, కొట్టించుకొని పోతాం.
నాది ఇల్లు, నా ఇల్లు ఆక్రమించుకుంటారు అని కొడుకు ఎంత అవురా, ముగ్గురు వచ్చారు మాట్లాడుకొని.
అంత దౌర్జన్యం ఏం చేయాలి నీకు? పేపర్ నేనున్నది వాడి మీదకి పోతున్నావే.
కాదయ్యా, మా మీదికి వచ్చినా కదా పెద్ద మంది వచ్చినప్పుడు పెద్ద మంది ముందుకు పోతే
కాదు అవలవో అవలవండి అవలవండి ఈ మీదిగా ఇల్లు మాది పో.
అంత దౌర్జన్యం ఏం నీకు? అంత దౌర్జన్యమేనా? అవన్నీ కాదు, ఇల్లు మాత్రమే ఇల్లు మాత్రం
మేమైతే ఇచ్చిపెట్టమ్మా, నువ్వు మాట్లాడు. నువ్వు రెండే రెండే కొట్టినా ఉంది నువ్వు మనం కొట్టించుకొని పోదాం.
ఇచ్చపెట్టావు కదా
ఎంత గొడవడి ఎంత గొడవడింది
కొట్టునా కొట్టు కొట్టు కొట్టునా కొట్టు కొట్టు
ఇల్లు నాది.
కొట్టు
కొట్టునా కొట్టునా కొట్టు.
అమ్మ కొట్టించుకొని నా గుడ్డనగా నా కొట్టించుకొని, అమ్మ కొట్టించుకొని నా గుడ్డనగా నా కొట్టించుకొని, ఆ ఆక్రమించుకో కొట్టించుకొని నా గుద్దలంగా ఇల్లు గుద్దలంగా ఇల్లు తెగాలే.
అవునా కొట్టునా కొట్టు. అవునా కొట్టు ఏమన్నా కొట్టునా నేనంటే కదా ముప్పై లక్షలు అంటే మేమైతే ఖర్చు ఏమన్నా.
అవురా, పిల్లలు రంగా మాట్లాడుతున్నావు.
నువ్వు కొట్టినా పర్వాలేదు, కొట్టించుకొని పోదాం. ఉంటున్నా మనం కొట్టించుకొని పోదాం.
ఏ
కాతల్లి ఇంట్లో నీ ఎప్పుడైతే వాడు మంచిది కొట్టిందా?
ఏంది నాకు తెలిస్తే ఆడి చెప్తే నా ఏమి వాళ్ళ ఇల్లు అంటున్నారా ముప్పై లక్షలు. మా నాన్న ఏం చెప్పి పోలే, చచ్చిపోయా నా కొడుకోడు.
ఇప్పుడు మేము పెద్ద మనుషులు ఉన్నారు, అందుకని మేము తొడుకొని వచ్చినా నీ ఎవరు చెప్పుకోవాలా?
కాదు పోలయా బి ఇల్లు మాత్రం పేపర్లు అయితే నీయే.
నీ
పేపర్లు ఆపేళ్ళోడు పేపర్లు తెచ్చినాక వాడిద్దరు పేపర్లు చూసి ఎవరు ఇల్లు పేపర్ అయితే వాళ్ళ ఇల్లు చేసుకోవాలి, తొందర చేసుకోండి పోయి.
నువ్వు కొట్టుకుంటావో ఏం చేసుకుంటావో నీకు జరుగుతుంది.
నీది యా ఊర్రా ముందు నీది,
నువ్వు కొట్టు నాకు, కొట్టు నా బాధ నాకు కొట్టు.
నీది యా ఊర్రా ముందు నీది, నీది యా ఊరు ముందు నీది,
స్థలమా మా నాన్నకి తెలియక మన స్థలము పెద్ద మనిషి ఉన్నాడు, వాడు చెప్తారు కదా ఆయన.
నీ పేపర్లు తెచ్చినా పని చేయదు.
నీది యా ఊరు ముందు నీది,
ఇది
నాది నా ఊరేనా?
యా ఊరు
నీ ఊరే ఉంది.
నా ఊరే
నువ్వు కట్టావు ఇల్లు ఇది ఎంత?
స్థలం. నువ్వు ఎవరు కట్టుకున్నా? మా నాన్న చెప్పలే, మేము మా నాన్న బాగాలేదు ఎక్కడ చెప్పా.
నీ స్థలం అది, నీ స్థలం ఇది కాదు బా, అవలా పో.
ఆవాలంటే కదా నేను ఉందినా దాని గురించి చెప్పిన దాని నెంబర్ పేరు చెప్పా
ఏడా అలా పో, అడిగి పో. వాళ్ళ వాళ్ళ తంతారు, వాళ్ళ వాళ్ళైతే తొక్క తంతారు, పో, పో.
తొమ్మిది వందల ఎనభై నాలుగు నెంబర్ ఇది.
తొమ్మిది వందల అరవై నాలుగు.
మీరు తాగి వచ్చారే పొద్దున్నే. ఇది స్వామి నా స్వామి, మీరు పోడు స్వామి, దండం పెట్టా.
ఏమి తాగుతాం మేము? తాగి ఏమన్నా వాసన వస్తే మీకు తాగి వచ్చిన మనగా కనపడుతున్నామా?
ఏందిరా పుల్లయ్య, ఏంది ఇది?
తాగి వచ్చారు పోడు స్వామి.
ఆగలేదులే, నువ్వేంది ఆ మంచి మాట్లాడుతున్నాడు?
ఎవడో వచ్చాడు వాడు వచ్చాడు, ఈ తాగి వచ్చి మన వంద పడతాడు.
మళ్ళా మాడతావు పిచ్చామని భూమి జంగలేవు, భూమి జంగలేవు, అడ్డగా నువ్వు మాడతావు.
కొట్టు ఏమి చెప్పు చెప్పు. నువ్వు ఉండే మాట మాట్లాడు, జంగుతే మెజ్జులని పగులుతాయి. కనుక్కో చూసుకున్నప్పు.
ఏందిరా భూమి చాలా అంటున్నాడు?
పిల్ల కూకున్నాగా
అన్ని మూడు జాములు అంటే నా మాట చిన్న ఇంకా పొట్టిగా ఉంటాయని చెప్పు.
అవురా మంచి ఏందన్నా చిన్న పెద్ద మాట్లాడు పోయ్
నువ్వు కొట్టించుకునే పోతా, కొట్టించుకునే పోతా. యాడుకోను నేను ఫోన్ చేస్తాను, ఎవడో ఎత్తు.
చేస్తానులే పోయ్. ఎవరో నువ్వు ముందు ముందు దాటు, ఇల్లు ఇల్లు దాటు ముందు, ఇల్లు దాటు దాటాలి,
ఎవడు ఎవడైతే చెప్తే మరి కట్ చేస్తాను, మా ముందు కట్ చేస్తానా? ఏం ఎగసగా
ఇల్లు దాటాలి.
నీ పేపర్లు తీసుకురాపో, వాటి పేపర్లు తెచ్చాడు.
ఏమన్నా పేపర్ నాకైతే పెద్ద మనిషి కొట్టున్నా ఏం చెప్తావే?
పేపర్లు పెద్ద మంది
దొబ్బుతావా మంచివి
దొప్పుతా ఏం దొప్పగా ఏం చెప్తావు చూసుకోకో.
జైలు దొక్కమైంది అడ్డగానే
ఫస్ట్ ఫస్ట్ నన్ను కొట్టావు నువ్వు.
ఇది మా వాందేది ఇల్లు ఎవరి మీద తినేసుకోపో.
నువ్వు పిలుచుకోపో పోయి.
పిచ్చోపడి పోయి పిచ్చోపడి.
నువ్వు ఎవరిని కానీ పిలుచుకట్టుకోపో.
ఎవరు పిలిచారు? వాళ్ళ పేపర్లు
ఫస్ట్ ఫస్ట్
మన మనకు అవసరం లేదురా, పెద్ద మంచి వాడు
తెచ్చుకోమంటావు నువ్వు?
ఏం చేసినాడు? ఫస్ట్ ఏం దొబ్బినాడు నన్ను.
దుబ్బాడు. అందుకే
సాక్షులు మాట్లాడు.
బేస్మెంట్ కట్టాడు, బేస్మెంట్ కట్టాడు, స్లాబ్ వేసినాడు.
మా మా ఆయన సాక్షులు ఉన్నారు. అవన్నీ అవసరం లేదా?
నువ్వు పిల్ల పూకున్నాక ఇప్పుడు వచ్చి నాటుకున్నాడు.
నేను నేను లేనునా? నేను లేను. నేను యాడో ఉన్నా బాలాక, మా నాన్న బాలాక.
అవునా?
నువ్వు వచ్చి నువ్వు ఇల్లు లేపినా కుటుంబం లేపినా అంటే నా యాడికి రావాలి మేము.
లే అన్ని చెప్తా, అన్ని అడుగులు చెప్తా.
నువ్వు లేపుతావునా? మొట్టంతో పరిస్థితి నువ్వు లేపుతావు, మేము ఉండద్దు. మాకు కూడా దామ లేకనే కదా నీతో అనిపించుకుంటున్నాం.
ఇది స్థలం మారిపో, బయట ఎక్కువ బయట ఎక్కువ పేపర్లతో
పోతాం, పో పోకేమి
మే వాళ్ళ పేపర్లు నువ్వు
మాట్లాడు.
నా నా
ఆడుకుంటారు మే, నువ్వు పోరా బయటికి.
మీ తెలుగు మీ తెలుగు పడి పోడి, లేక అందరి మీద మీరు అందరి మీద కేసు పెట్టి చెప్తా పోడి,
నీ పేపర్ల దగ్గర ముందు ఆ కేసు పెట్టుకో చూద్దాం
నువ్వు ఎవరు పెట్టుకోపో.
పెట్టుకోపడి.
ముందు ఆ మంచి పంపిరా బయటికి,
చూద్దాం కేసు నువ్వు పోదురా,
నీ సత్తు నువ్వు పోదురా, నువ్వు బయటకు పోదురా, నువ్వు పోతాం.
ఆ మంచి పంపి బయటికి.
నీ
నువ్వు పోదురా ముందు,
ఏ నా ఇల్లు నేను పోతా,
స్థలం పోదురా.
నువ్వు పోదురా
ఇల్లు నీకు స్థలం నాది, నాది స్థలం.
నీ
నువ్వు ఎవడు మేమన్నాడు ఇల్లు?
నాది ఇల్లు ఇది. ఓయమ్మ ఇల్లు ఇచ్చి పెడతా నేను.
యా ఇల్లు అంటే మేమే ఇప్పుడు ఏం అది ఇచ్చిపెట్టినామా మేమేమన్నా?
అట్టగా ఇప్పుడు వచ్చి ఇల్లు నాది, నేను కట్టినా, ఆడ నువ్వు కట్టావు పోయి లెక్క పెట్టి
ఒప్పుకున్నా అంత నిలుగుతారా? ఏమంటే స్థలం నా స్థలంలో కొట్టినవు కొట్టినవు
కష్టపడిన అంత కష్టపడిన అంత లెక్కతో ఇది.
మేము మేమిద్దరం లెక్క చేయలేదా?
ఎట్టా?
పిల్లలు నువ్వు ఆ పిల్లలు ఒకరు వచ్చి లెక్క చేస్తావు.
ఎవరో తెలియ నాకు.
యా ఊరు నీది?
బయటికి బయటికి నువ్వు
యా ఊరు ముందు ముందు బయటికి వా, నువ్వు బయటికి వా ముందు. యా ఊరు నీది ముందు?
బయటికి బా,
ఏది ఇల్లు
బా ముందు బా.
బయటికి బా, బయటికి బా, బయటికి బా.
చెప్తారు, కన్నా చెప్తారు. అవునా? ఉండండి ఉండండి చెప్తాను కదా.
ఎవరైనా తెచ్చుకో.
నువ్వు ఉండా పెద్ద మంచి నువ్వు.